హాయ్ అన్న, Chintu Ongole bulls YouTube channel స్వాగతం అన్న. ఈ జత చిరునామా వచ్చేసి అన్న, ఒకసారి ఈ గిత్తల చిరునామా చెప్పండి అన్న.
యాడికి మండలం, అనంతపురం జిల్లా, ఉప్పాలంగనపల్లె.
ఉమ్.
పుట్లూరు వాసుదేవరెడ్డి.
ఆయన రాయు పేరు చెప్పండి అన్న.
పుట్లూరు వాసుదేవరెడ్డి.
పుట్లూరు వాసుదేవరెడ్డి గారన్న, యాడికి మండలం, సీనియర్ విభాగానికి దొడ్లవాగు సీనియర్ బండలాగుడు పోటీలకు రావడం జరిగిందన్న ఈ జత. సరే చూడొచ్చు.
P V D R bulls.
ఆ?
P V D R bulls.
P V D R bulls అంటన్నా.
P V D R. దా కాడకాడ అందరూ రే.
పుట్లూరు వాసుదేవరెడ్డి గారి గిత్తలన్న, సీనియర్ గిత్తలు. ఎంగన్నపల్లె గ్రామం, యాడికి మండలం అన్న, అనంతపురం జిల్లా వారు దొడ్లవాగు సీనియర్ బండలాగుడు పోటీకి రావడం జరిగింది.
అనంతపురం జిల్లా.
ఒకసారి గమనించుకోగలరు.